గోవిందమ్మ గారు ఈరోజు మరి పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఏంటి పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏంటి అసలు?
నిన్న సాక్షి ఛానల్లో జరిగినటువంటి కేఎస్ఆర్ విత్ లైవ్ అనే డిబేట్ ప్రోగ్రాంలో ఆ షోలో ఒక జర్నలిస్ట్ అని చెప్పుకునేటటువంటి వెధవ కృష్ణంరాజు అనేటటువంటి వ్యక్తి, ఇది అమరావతి ప్రాంతం అనేది దేవతల రాజధాని కాదు, ఇక ముందు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ అలాంటివి మాట్లాడకూడదు అని మాట్లాడుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు లోకేష్ మాట్లాడిన మాటలు కాదు, చరిత్ర చెప్తున్నటువంటి మాటలు. అది తెలుసుకొని మాట్లాడండి. చరిత్ర ఎప్పటి నుంచో ఇది దేవతలు నడయాడినటువంటి ప్రాంతం, దీన్ని ఇంద్రుడు పరిపాలించాడు అని చెప్తున్నారు. ఈరోజు ఆ చంద్రుడు పరిపాలిస్తున్నటువంటి అక్కస్తోటి ఏదో ఒకటి మన నోటికి వచ్చింది కదా మాట్లాడితే సరిపోతుందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. కాబట్టి ఆయన పతనాన్ని ఆయన ఇప్పుడు కొని తెచ్చుకోబోతున్నాడు. ఇప్పుడు ఇలాంటి మాట అసలు నేను ఎందుకు మాట్లాడానా అని బాధపడేటువంటి రోజు తప్పకుండా దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేయాలంటే భయపడే విధంగా వీళ్ళందరి మీద ఎవరైతే లైవ్ షో కండక్ట్ చేశారో కొమ్మినేని శ్రీనివాసరావు కానివ్వండి, అలాగే ఈ సంస్థ యజమాని అయినటువంటి భారతీదేవి, వీళ్ళందరి మీద ఈ కృష్ణరాజు అనే వ్యక్తి మీద చట్టపరంగా చర్యలు తీసుకొని వెంటనే వీరిని శిక్షించాలని చెప్పి మేమంతా డిమాండ్ చేస్తున్నాం. అమరావతి రైతులుగా ఐదేళ్లగా సోషల్ మీడియా వేదికగా ఎన్నో అవమానాలకు గురవుతూ వస్తున్నాం. అలాగే ఆవిడ మీద కూడా మొన్న ఈ మధ్య మాట్లాడినా కూడా ఎవరైనా మహిళే సాటి మహిళకి ఇలాంటి మాటలు మాట్లాడకూడదని స్పందించింది కూడా మేమే. ఈరోజు చరిత్ర చెప్పేదాన్ని ఇది నిజం కాదు ఇది అబద్ధం అని చెప్పడానికి అసలు ఆయనకి ఏం అధికారం ఉంది? చరిత్ర చెప్తుంది, చరిత్ర తెలుసుకుని మాట్లాడాలా లేకపోతే ఏదో ఒకటి నేను నోటికి వచ్చింది మాట్లాడతాను ఇదే జర్నలిజం అంటే సరిపోతుందా? జర్నలిజం అంటే ఏంటి? నిజాన్ని మాత్రమే మాట్లాడేది. మరి ఈరోజు నువ్వు నిజం మాట్లాడావా అబద్ధం మాట్లాడావా నీకే వదిలేస్తున్నావు. అది అది నీ మనసాక్షికి తెలుసు.
అంటే ఎందుకు మహిళలపైన, అమరావతి మహిళలపైన పెద్ద ఎత్తున పదే పదే ఎట్లాంటి ఆరోపణలు కావచ్చు, ఎట్లాంటి ప్రచారాలు కావచ్చు, ఎట్లాంటి కామెంట్స్ కావచ్చు ఎందుకు వస్తున్నాయి?
వైసీపీ
గతంలో కూడా మీరు ఏదైతే ఇక్కడ సంబంధించి రాజధానికి సంబంధించి యాత్ర ఉద్యమం చేసినప్పుడు కూడా అమరావతి మహిళలు మొగుళ్ళను ఇంట్లో పెట్టి గాజులు వేసేసి వీళ్ళు బయటను తిరుగుతున్నారని చెప్పేసి అయితే గతంలో ఎట్లాంటి కామెంట్స్ కూడా మనం చూసాం.
చూసారు, ఐదేళ్లుగా సోషల్ మీడియా వేదికగా ఎన్నో అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు, అవి ఇవి ఇవి అని కాదు. కానీ వాళ్ళు ఎందుకు ఇలాంటి మాటలు పదే పదే ప్రేలాపిస్తున్నారంటే కేవలం వాళ్ళ పతనాన్ని చూసింది ముందుగా అమరావతి మహిళలు. అమరావతి మహిళలు నడుం కట్టి ముందడుగు వేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ వేడుకున్నాం పాదయాత్రల ద్వారా, న్యాయం చేయండి, మేము చేసేటటువంటి భూములు ఇచ్చి ఉన్నాము, ఇది మన రాష్ట్రాన్ని వీళ్ళు వెనక్కి పంపిస్తున్నారు, మన రాష్ట్ర అభివృద్ధిని అంత వెనక్కి పంపిస్తున్నారు, దీన్ని మనం ఇక్కడతోనే అరికట్టేసి వెంటనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పి మన ప్ర మన రాష్ట్రాన్ని ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా మనమే నడిపించుకోవాలని చెప్పేసి పాదయాత్రల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేశాం. కాబట్టి వాళ్ళని ఇంటికి పంపించామన్నటువంటి అక్కస్తోటి, అలాగే ఇప్పుడు వస్తున్న ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా అభివృద్ధి అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తుంది. కాబట్టి ఇవన్నీ వాళ్ళకి చేతగాక ఇక చేతనైన మాటలు ఇవే కదా, కాబట్టి వాళ్ళ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంత మాత్రాన్ని చూస్తూ ఇక్కడ ఊరుకునేది ఎవరు లేదు. తప్పనిసరిగా వాళ్ళకి బుద్ధి చెప్తాము. అలాగే చట్టపరంగా కూడా వారి మీద చర్యలు తీసుకోకపోతే మేము అనేది ఏంటో చేసి చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.